ఏడడుగుల బంధం పార్ట్ వన్ ఫార్టీ ఫైవ్ రచన మీనాకుమారి గారు. దుర్గమ్మ గారు చెబుతున్న మాటలను ఎంత శ్రద్ధగా వింటున్నారు నూతన వధూవరులు కృష్ణవర్మ, శ్రావణి. అంతేకాదు రవివర్మ దంపతులు, దేవా దంపతులు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో వింటున్నారు. రవలి, మురళి, రాజా అందరూ శ్రద్ధగా వింటున్నారు. పెద్ద జంటలు కూడా పిన్ డ్రాప్ సైలెన్స్ గా ఉండి మరీ వింటున్నారు. ఏదైనా ఒక విషయం చెప్పాలి అంటే అది మనం ఆచరించి చెబితేనే ఆ విషయానికి మంచి పట్టుంటుంది. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, తప్పకుండా వీడియోకి లైక్ చేయండి ప్లీజ్. అలా దుర్గమ్మ గారు తన త్యాగమైన జీవితాన్ని అందరికీ తెలియడం వల్ల ఇప్పుడు ఆమె చెబుతున్న ప్రతి ఒక్క మాట సాక్షాత్తు బెగవా బెజవాడ కనకదుర్గమ్మ చెబుతున్నట్లుగా భక్తిగా వింటున్నారు శ్రద్ధగా అందరూ. దుర్గమ్మ గారు చెబుతున్న మాటలను ధనుంజయ్ గారు మత్తుగా నిద్రపోతున్నారు. డాక్టర్ గారికి ఫోన్ చేసిన కృష్ణవర్మకు డాక్టర్ గారు రెండు రోజులాగి అయినా ఆ విషయాన్ని మనం చూడవచ్చు, అందుకు తగ్గ ట్రీట్ టాబ్లెట్స్ నీకు మెసేజ్ పెడుతున్నాను, ఇంజెక్షన్ పెడుతున్నాను, రిస్క్ మాత్రం ఉండదు కృష్ణ అని చెప్పారు డాక్టర్ గారు. ఏమీ కాదు, మత్తు ఇంజెక్షన్ చేసినప్పుడు సైలెంట్గా నిద్రపోతే అందువల్ల సమస్యలు ఉండవు కృష్ణ అని చెప్పారు. ఆయనకు వేరే పేషెంట్ పని అర్జెంటుగా పడిందట. ఆ విషయం తెలుసుకున్న కృష్ణవర్మ పర్వాలేదులే అనుకున్నారు. దుర్గమ్మ గారు మాట్లాడుతూ భార్యాభర్తల బంధం బాగుంటేనే ఆ కుటుంబం అంతా బాగుంటుంది, అది అర్థం చేసుకోండి. కుటుంబ విలువలు కాపాడుకోవాలంటే ముఖ్యంగా భార్యాభర్తలుగా తమ బంధాన్ని కాపాడుకోవాలి, ఆ విలువలను కాపాడుకోవాలి. ఎప్పుడు ఒకరి ముందు చులకన కాకూడదు. ఇరువురి మాట ఒక్కటిగానే ఉంటేనే కుటుంబ సభ్యులు, బిడ్డలు కూడా వారి మాట వింటారు. తల్లిదండ్రులుగా మారిన భార్య భర్తలు మరింత శ్రద్ధ భక్తులతో ఉండాలి. బిడ్డలను చక్కగా పెంచుకోవాలి. అందరూ ఆనందంగా ఉండాలి అంటూ తను చెప్పాలనుకున్న విషయాలను చెప్పి ముగించారు దుర్గమ్మ గారు. అప్పటికి ఆమె కళ్ళు కన్నీటితో నిండిపోయాయి. నానమ్మ నువ్వు బాధపడకు అంటూ శ్రావణి, ధరణి, గీతిక బాధపడ్డారు. రాజా వాళ్ళ నానమ్మ కళ్ళు తుడిచారు. ఆనంద్ గారు తన కొడుకుని దుర్గమ్మ గారి ఒడిలో పెట్టారు. తల్లి వయస్సులో తల్లి మనసులోని బాధ ఒక్క క్షణంలోనే పోతుంది చిట్టి మడ మనవడిని చూసుకుంటే. ఇక హడావిడిగా విందు కార్యక్రమాలు ముగించుకున్నారు. రాధికా నిలయానికి బయలుదేరారు నూతన దంపతులు. వారి వెనక గీతిక దంపతులు వెళ్లారు. రాజా, రవలి, మురళి, దామోదర వర్మ గారు గట్టిగా రమ్మనడంతో వెళ్లారు. నూతన వధూవరులకు ఆహ్వాన కార్యక్రమాలు చాలా బాగా ఉన్నాయి. జానపదుల వారి అందమైన జావలి, సరదా పెళ్లి పాటలతో గాయకులు అల్లరిస్తుంటే చక్కటి నాట్య కళాకారులు నృత్యాలు చేస్తూ.
స్వాగత సత్కారాలు చేశారు. చక్కటి వన్నె చిన్నెల మయూరి బామల వేషాలు వేసుకున్న అందమైన అమ్మాయిలు పూల వర్షాన్ని కురిపిస్తున్నారు నవదంపతులపై. మేళతాళాలు చక్కగా మోగుతూనే ఉన్నాయి. బాణసంచాలు పేలుతూ ఉన్నాయి. హంగామా మామూలుగా లేదు. తూర్పు వాళ్ళు వేసే హాస్య నాటికలు జరుగుతూ ఉన్నాయి. ఒక పక్క కూచిపూడి నాట్యాల ప్రదర్శన జరుగుతుంది. మరొక పక్క సినీ పాట కచేరీ జరుగుతుంది. ఇంకొక పక్క అలా ఇరవై దాకా స్టేజీలు కట్టి ఉండడంతో ఎవరికి ఇష్టమైన స్టేజీ దగ్గర వారు కూర్చొని ఆనందంగా హాయిగా ఆనందిస్తున్నారు ఊరు ప్రజలు. ఇంచుమించు విజయవాడ నగరంలో ఉన్న సగం మంది జనం పైనే అక్కడ ఉన్నట్లు అనిపించారు. అంత సందడిగా ఉన్నారు కోలాహలంగా. విందు వినోద కార్యక్రమాలు భారీగా ఉన్నాయి. నూతన వధూవరులకు అక్కడ ఉన్న కొందరు అమ్మాయిలు వారి పాదాలను శుభ్రంగా పసుపు నీళ్లతో కడిగి నూతన వధూవరులను ఆహ్వానించడానికి సిద్ధంగా ఉన్నారు. రవలి, గీతిక అక్కడ ఉన్న కొందరు అమ్మాయిలు అందరూ కూడా పేర్లు చెప్పమని ఒకటే సందడి చేశారు. దామోదర వర్మ గారు అక్కడ కూర్చొని అన్నీ చూస్తూ ఆనందంగా నవ్వుతూ ఉన్నారు. నారాయణరావు గారు, యశోద దంపతులు తల్లిదండ్రులుగా వారు చూడవలసిన ఏర్పాట్లు అన్నీ చేస్తూ ఉన్నారు. దేవాలయం లాంటి రాధికా నిలయంలోకి నా భార్య శ్రావణితో మన కుటుంబాల పరివారంతో వచ్చాను అని అందంగా నవ్వుతూ చెప్పాడు కృష్ణవర్మ. నా భర్త కృష్ణవర్మతో దేవాలయానికి వచ్చాను. ఇక ఇదే నా దేవాలయం, నా అత్తవారిల్లు అంటూ భక్తి భావంగా చెప్పింది శ్రావణి. దుర్గమ్మ గారు చెప్పిన మాటలు శ్రావణి మనసులో కొలువై ఉన్నాయి. అల్లరిపోయింది. అంతలోనే పెద్దరికం వచ్చింది. దేవా గీతిక ఒకటే నవ్వులు. ధరణికి కాస్త ఇబ్బంది ఉండడంతో రవివర్మ, ధరణి రాజశేఖర్ నిలయంలో ఉండిపోయారు. ఆ తర్వాత కృష్ణవర్మ, శ్రావణి కృష్ణుడి ఆలయంలోకి వెళ్లారు. బంధుమిత్ర సమేతంగా భగవంతుడికి నమస్కరించుకుని అక్కడ దీపారాధన చేసింది శ్రావణి. హారతిచ్చింది. అందరికీ అక్కడే ఉన్న వెన్న లడ్డూలను పంచింది. ఆ తర్వాత అందరూ ఫ్రెష్ అయ్యారు. దామోదర వర్మ గారు మనవడితో చెప్పారు, రేపు సత్యనారాయణ స్వామి వ్రతం ఉంది. తెల్లవారుజామునే నిద్రలేచి రెడీ అవ్వాలి కృష్ణవర్మ. అంతేకాదు పంతులు గారు పెట్టిన ముహూర్తానికి మీరిద్దరూ గదిలోకి అడుగు పెట్టాలి. ఆ తర్వాత మీ ఇష్టం, జాగ్రత్తగా ఉండాల్సిందే ఇక అంటూ చెప్పకనే చెప్పారు దామోదర వర్మ గారు నవ్వుతూ. నిజానికి దుర్గమ్మ గారి మాటలు వినక పూర్వము అల్లరి చేసేవాడేమో కృష్ణవర్మ. కానీ ఇప్పుడు ఆ భావాలు ఇద్దరిలో లేవు. ఏ సమయానికి ఆ సమయం అలా ప్రవర్తించి తీరాల్సిందే అని దుర్గమ్మ గారు చెప్పిన విధానాలు వారిద్దరికీ మనసులో ముద్రపడిపోయాయి. అందుకే పవిత్రంగా ఉండి సత్యనారాయణ స్వామి నోము నోచుకోవాలి అని వారిద్దరూ కూడా నిర్ణయించుకున్నారు. అందరూ విశ్రాంతి తీసుకున్నారు. భోజన కార్యక్రమాలు అయ్యాక జరుగుతున్న కార్యక్రమాలు, వంటల కార్యక్రమాలు ఏవీ కూడా ఆగలేదు. తెల్లవార్లు అలా జరుగుతూ ఉండాల్సిందే. వచ్చేవాళ్ళు వస్తూనే ఉంటున్నారు. రాధికా నిలయంలో కుటుంబ సభ్యులందరూ నిద్రపోతున్నారు. శ్రావణి ఫోన్కి కృష్ణవర్మ మెసేజ్ చేశాడు. ఒక్కసారి డాబా మీదకు రామ్ శ్రావణి అంటూ. ఈ సమయంలో ఎందుకు, రేపు ఉదయమే సత్యనారాయణ స్వామి వ్రతం ఉంది కదూ అంటూ మెసేజ్ పెట్టింది శ్రావణి. కాసేపు మాట్లాడుకోవాలనిపిస్తుంది రా శ్రావణి అని, అంతకు మించి ఏమీ లేదు అంటూ మెసేజ్ పెట్టాడు కృష్ణవర్మ నవ్వుతూ. బయటకు చూసి ఎవరూ లేచి ఉండకపోవడంతో పైకెళ్ళింది శ్రావణి. చక్కగా చిన్న చిన్న గులాబీ రంగు లైట్ల సెట్టింగ్లో అందంగా మెరిసిపోతూ ఉంది డాబా మీద వాతావరణం. మళ్ళీ విరజాజి సన్నజాజి తీగలకు పువ్వులు విరిసి అందంగా సువాసనలు గుబాళింపుగా ఉన్నాయి. అక్కడ ఉన్న ఉయ్యాల్లో తెల్లటి పైజామా లాల్చి వేసుకుని కృష్ణవర్మ అందంగా కూర్చునున్నాడు. Light baby pink colour sari, design blouse వేసుకున్న శ్రావణి ఎంతో అందంగా కనిపించింది కృష్ణవర్మ కళ్ళకు. కుసుమ కోమలమైన సుగంధాలు వెదజల్లే పుష్పాలు సైతం నిన్ను చూసి తల వంచుకొని ఉన్నాయి, మాకన్నా అందంగా ఉన్నావు అని అంటూ నవ్వాడు శ్రావణి వైపు చూస్తున్న కృష్ణవర్మ. అంతగా ఏమీ పొగడాల్సిన అవసరం లేదు, రేపు సత్యనారాయణ స్వామి వ్రతం ఉంది, ఎంత త్వరగా నిద్రపోతే అంత మంచిది అంటున్న శ్రావణి వైపు చూసి పకపకా నవ్వేశాడు కృష్ణవర్మ. మంగళసూత్రం కట్టి ఇరవై నాలుగు గంటలే అవ్వలేదు, అప్పుడే నా మీద పెత్తనం చెలాయిస్తున్నావా అన్నాడు నవ్వుతూ కృష్ణవర్మ. కావాలని బాధ్యతగా ఒక ఇంటి ఇల్లాలుగా వచ్చినప్పుడు ఆ ఇంటి ధర్మాలను అతిక్రమించకుండా జరగబోయే కార్యక్రమాలకు ఏ విఘ్నాలు రాకుండా చూసుకునే బాధ్యత ఒక భార్యగా, రాధికా నిలయానికి కోడలిగా నాకున్నది ముఖ్యమైన బాధ్యత. మీరేమైనా అనుకోండి అంటున్న శ్రావణి వైపు ఎంతో ఆశ్చర్యంగా చూశాడు కృష్ణవర్మ. తనన్న మాటలకు అడుగుతుంది, లేకపోతే కొంచెం కోపగించుకుంటుంది అనుకున్నాడు. ఏమిటి ఇంతలోనే అంత పెద్దరికం ఎలా వచ్చేసింది బుజ్జి బంగారానికి అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. నువ్వు అందంగా నవ్వుతూ ఉంటే నాకే మనసు చలిస్తుంది, ఎందుకు బాబోయ్ నేను కిందకు వెళ్ళిపోవాలనుకుంది శ్రావణి నవ్వుతూ. శ్రావణి ఎందుకు నవ్వుకుంటున్నావో, మనసులో ఏమనుకుంటున్నావో చెప్పనా అన్నాడు కృష్ణవర్మ. చెప్పండి చూద్దాం అన్నది శ్రావణి నవ్వుతూ. అక్కడ ఉన్న పూల తీగలు అల్లుకున్న ఉయ్యాలపై కూర్చున్న శ్రావణి అందంగా ఊగుతూ మాట్లాడుతూ ఉన్నది. ఏముంది, భర్త అయిన మనుక్ష మరుక్షణమే పెత్తనం చెలాయిస్తున్నాడు ఈ అబ్బాయి అనుకుంటున్నావు కదూ అన్నాడు నవ్వుతూ. మీకు పెత్తనం చేసే అంత వ్యవధి నేను ఇవ్వదలుచుకోలేదుగా, అందుకు నాకు భయమే లేదు అన్నది నవ్వుతూ శ్రావణి. అంటే తాతగారు తాళం చెవులు కూడా నీకు అప్పగిస్తారు అంటావా అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. ఎంత పిచ్చి మాటలు మాట్లాడారు మిస్టర్ కృష్ణవర్మ గారు, రాధికా నిలయానికి ఉన్న ఒక్కగానొక్క వారసుడిని నాకు ఇచ్చేసిన తాతగారు తాళాలు ఇవ్వకపోతే నాకేమి అన్నది నవ్వుతూ శ్రావణి. ఎన్ని మాటలు నేర్చావు, అది ఎలా సాధ్యం అన్నాడు కృష్ణవర్మ. ప్రేమించే అమ్మాయిల మాటలు ఒకలా ఉంటాయి కృష్ణబాబు, భార్యగా వచ్చిన అమ్మాయి మాటలు అసలైన మాటలు. బాధ్యతగా ఉండాలిగా అన్నది శ్రావణి. ఎంత బాధ్యతగా ఉండగలవు? నేను తలుచుకుంటే నువ్వు నీ బాధ్యతలు అన్నీ కూడా అతిక్రమించగలవు అంటూ అల్లరిగా శ్రావణిని కౌగిలించుకున్నాడు కృష్ణవర్మ. కృష్ణవర్మ ఒంటి నుండి వస్తున్న బాడీ స్ప్రే వాసనకు ఇన్ని రోజులుగా అతని సన్నిధిలో గడపాలి అనుకున్న అందమైన ఊహల లతలకు ప్రేమ పుష్పాలు వికసించినట్లుగా మారు మాట్లాడలేక కృష్ణవర్మ గుండెల్లో దాగిపోయింది శ్రావణి. భర్తగా మీరు ఏమి చెప్పినా వినాలి, అది భార్యగా నా ధర్మమని మా నానమ్మ చెప్పింది అన్నది నవ్వుతూ శ్రావణి. అవునా, అయితే మన ఫస్ట్ నైట్ ఇప్పుడే అన్నాడు కృష్ణవర్మ. ఆ ఒక్కటి అడక్కు అల్లరబ్బాయి అన్నది శ్రావణి. ముద్దు పెట్టుకుంటే తప్పు కాదులే అబ్బా అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. అబ్బా అక్కడితో ఆగితే కదూ, అబ్బా సరే సరే ప్రేమ ఊబిలోకి వెళ్ళిపోవాల్సిందే మరి అన్నది శ్రావణి సిగ్గుపడుతూ. నేను తొందరపడినా నువ్వు వారిస్తావుగా అన్నాడు కృష్ణవర్మ. లేదు వారించలేను, అదే నా భయం. ఇప్పుడే మీరిలా హత్తుకుంటే నేనేమీ చేయలేనేమో అన్న భయం అంటూ అందంగా నవ్వింది శ్రావణి. మన పెళ్లి చాలా అద్భుతంగా జరిగింది కదూ అన్నాడు కృష్ణవర్మ. అవును, మహారాజుల పెళ్లిళ్ళు కూడా ఇలా జరుగుతాయా అన్నంత వైభవంగా జరిగింది మన కళ్యాణం అన్నది ముచ్చటగా శ్రావణి నవ్వుతూ. మళ్ళీ సన్నజాజి విరజాజి తీగలకు అల్లుకున్న పువ్వులను అలా పట్టుకొని కృష్ణవర్మ నీటుగా పడుకుంది. శ్రావణి కౌగిలించుకొని సెల్ఫీ దిగుతున్నాడు. ఇక చాలే కిందకెళ్తాను అన్నది శ్రావణి. మన పెళ్లికి నేను మాత్రం చాలా ఎంజాయ్ చేశాను, ఎందుకంటే నీ ముఖంలో ఉన్న ఆనందాన్ని చూస్తూ అన్నాడు నవ్వుతూ. నేను చాలా అదృష్టవంతురాల్ని అని చాలా గర్వపడ్డాను. మహారాజు లాంటి వాడు మొగుడిగా లభించినంత ఆనందం పొందాను కృష్ణవర్మ అంటూ శ్రావణి చాలా చిలిపిగా చూస్తూ కృష్ణవర్మ బుగ్గ చిదిమి అతని నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. ధరణి నీరసంగా పడుకొనుంది. రవివర్మ ఎలా ఉంది ధరణి అన్నాడు. ఏమీ లేదండి, కొంచెం నీరసంగా ఉంది అని ధరణి చెప్పగానే రవివర్మ కృష్ణవర్మ ఇచ్చిన పౌడర్ను అక్కడ ఫ్లాస్కులో ఉన్న పాలల్లో కలిపి తాగించాడు. కాళ్ళు ఒకటే లాగేస్తున్నాయి, ప్రాణం నిలవడం లేదు అంటూ మంచం మీద పడుకొని ఇబ్బందిగా ఉంది ధరణి. రవివర్మ బయటకెళ్లాడు. అక్కడ ఉన్న దుర్గమ్మ గారు ధనుంజయ గారికి తయారు చేసిన కాళ్ళ నొప్పుల నూనెను తీసుకొని అందరూ నిద్రపోతుంటే మెదలకుండా తీసుకొని లోపలికెళ్ళాడు. ఆ నూనెను అందరూ వాడుకోవచ్చు, చిన్న బిడ్డతో సహా అని దుర్గమ్మ గారు చెప్పి తయారు చేయించారు ధనుంజయ గారి కోసం.
రవివర్మ ఆ నూనెను తీసుకొచ్చాడు లోపలికి. ధరణి ఎవరూ లేరు అనుకుని ఫ్రీగా తన బాధను బయట పెడుతూ అబ్బా అంటూ కాళ్ళు నొక్కుకుంటూ బాధపడుతూ ఉంది. రవివర్మ సరే పడుకో, అక్కడ ఏమీ లేదు అంటూ పడుకున్నాడు రవివర్మ. ధరణి కొంచెం కాళ్ళు ఎత్తు, మీద పెట్టుకోవాలన్నా ఊపిరి అందడం లేదు. అందుకే మామూలుగా పెట్టుకొని పడుకుంది. కొద్దిసేపటి తర్వాత తన కాళ్ళు మర్దిస్తున్నట్లు అనిపిస్తే కళ్ళు తెరిచి ఏమిటండి అన్నది ధరణి. ఏం లేదు, కామ్గా పడుకో అన్నాడు రవివర్మ. మళ్ళీ రేపు వ్రతం కార్యక్రమాలుంటాయి, అక్కడికి వెళ్ళాలి తప్పదు. ఈ నూనె రాస్తే నొప్పులు ఇట్టే తగ్గిపోతాయి అని అమ్మమ్మగారు చెప్పడం నేను విన్నాను అన్నాడు రవివర్మ. పాపం కదూ అన్నది ధరణి. అసలు నీ కాళ్ళు నేను పట్టుకోలేదా ఏమిటి అన్నాడు కొంటగా రవివర్మ. అది వేరే విషయం, కృష్ణ పరమాత్ముడికే తప్పని విషయం అన్నది ధరణి నవ్వుతూ. ఏమిటి మా కృష్ణ కూడా మీ చెల్లెలి కాళ్ళు అంటున్న రవివర్మ మాటలకు చాలే ఊరుకోండి, నేనన్నది భగవంతుడిని అన్నది ధరణి. ఇది కూడా వేరే విషయం తల్లి. తల్లి కాబోతున్న అమ్మాయికి ఎవరైనా సరే కన్న తల్లిలా భావించుకొని సేవ చేయవచ్చు, తప్పులేదు. అలా అమ్మ ఒకరికి చెబుతుంటే విన్నాను నేను అంటూ ధరణి మాటల్లో పెట్టి మారు మాట్లాడనివ్వకుండా పడుకునేలా చేసి కాళ్లకు చక్కగా నూనె రాసి కాళ్లను సవరిస్తూ ఉన్నాడు రవివర్మ. ధరణి ప్రాణం కొట్టుకుపోతూ ఉంది పాపం. భర్త రాయడమేమిటి అన్న బాధ ఒకటి, తప్పని బాధలు చాలా ఉంటాయి కాబోలు జీవితంలో అని సర్దుబాటు చేసుకుంటూ మనసుని అలాగే నెమ్మదిగా ఉంచుకున్నది ధరణి. ఎందుకంటే కాళ్ళ నొప్పులు భరించలేనంతగా ఉన్నాయి. రవివర్మ ఎంతో చాకచక్యంగా మర్దిస్తూ ఉంటే నొప్పులు చిత్రంగా మాయమైనట్లు భావన కలిగింది. మీ చేతిలో ఏదో మహత్యముందండి, నాకు నొప్పులు తీసేసినట్లు అనిపిస్తోంది అన్నది అర ధరణి. అరగంట తర్వాత ధరణి ఇంకా నయం, రోజు రాయమంటావా ఏమిటి అన్నాడు రవివర్మ నవ్వుతూ. కడుపుతో ఉన్న అమ్మాయిని తల్లిలా చూడాలి అని అంటూ నవ్వేసింది ధరణి. ఇంతలో తలుపు శబ్దమయ్యింది. దేవిక గారు, ధరణి కాళ్ళు నొప్పులుగా ఉన్నాయన్నావు, నూనెని తీసుకువచ్చానమ్మా అన్నారు. నేను తీసుకొచ్చానమ్మా, రాసుకున్నాను అంటున్న కూతురు చేతులను గమనించి వినకుండా ముందు గదిలో పడుకో ఒకసారి అని ధరణికి నూనె రాయాలి అని చూస్తే కాళ్లకు నూనె రాసి ఉన్నాయి. ఏంటి అత్తయ్య అంటూ బయటకొచ్చిన రవివర్మ చేతులకు ఉన్న నూనె చూసి అర్థం చేసుకున్న దేవిక వెంటనే వెళ్ళిపోయింది. అబ్బా, మీ మూలంగా అమ్మ ముందు ఏమీ మాట్లాడలేకపోయాను. మీరు నూనె రాశారు అంటే నన్ను తిడతారు ఏమో అని భయపడ్డాను అంటున్న ధరణి మాటలకు ఈ కష్టాలు అందరూ పడే ఉంటారు, ఇది తప్పుగా ఎవరూ భావించరు. అందుకే నా చేతి వైపు చూసి గమనింపుగా అత్తయ్య గారు చిరునవ్వుతో బయటకు వెళ్ళిపోవడం నేను గమనించానులే అన్నారు రవివర్మ. అలాంటిది మాత్రం బాగా గమనిస్తారు మీ మగవాళ్ళు అంటూ నవ్వింది ధరణి. దేవా గీతిక ఇద్దరు గదిలో పడుకొనున్నారు. ఏమిటో తిన్న ఆహారం వంట బట్టలేదు, కడుపులో దేవినట్లు అనిపిస్తోంది అన్నది గీతిక. అదేంటి, మనం జాగ్రత్తలు తీసుకుంటున్నాం కదూ అన్నాడు దేవ. తీసుకుంటున్నారు కానీ ఎందుకో నాకు అనుమానంగా ఉంది అంటూ చెవిలో చెప్పింది గీతిక. హలో, అలాంటిదేమీ లేదు, ఉండకూడదు అన్నాడు దేవ. ఏమీ లేకపోతే పర్వాలేదు కానీ ఏదైనా అయితే అన్నది గీతిక. నేను జాగ్రత్తలు బాగానే తీసుకున్నాను అంటూ నవ్వాడు దేవ. అలాగే మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ కూడా జాగ్రత్తలు తీసుకున్నా ఆటోమేటిక్గా దానికి ప్రెగ్నెంట్ వచ్చింది అన్నది గీతిక నవ్వుతూ. అయినా మనం ఇక్కడకు వచ్చి ఎన్నాళ్ళో కాలేదు కదా అన్నాడు దేవ. లేదు, మనం స్టేట్స్లో ఉన్నప్పుడే ఒకరోజు అలా జరిగింది కదూ, అదే నాకు కొంచెం అనుమానంగా ఉంది అన్నది గీతిక. ఇదంతా ఎందుకు, రేపు టెస్ట్ చేసుకుంటే మంచిది ఇంట్లోనే అన్నాడు దేవ. గీతిక పొట్ట భాగాన్ని వివరంగా చూస్తూ నాకు ఏమీ తేడా తెలియడం లేదు అన్నాడు దేవ. మీరు చదువులో చాలా సీనియర్ అయ్యి ఉండవచ్చు, కానీ నెలన్నర కాలంలో ఏదైనా జరిగితే పొట్ట ఎత్తుగా కనబడడం, మార్పులు కనడం కనబడడం ఉండదండి. ఎప్పట్లాగా డేట్ రాలేదు అనుకున్నాను కానీ ఎందుకో రెండు రోజుల నుంచి వేరుగా ఉంది అంటూ నవ్వేసింది గీతిక. గీతికకు కడుపులో దేవినట్టు పులుపు తినాలి అనిపించినట్లు అనిపిస్తుంది రెండు రోజుల నుంచి. కానీ హడావిడిలో గమనించలేకపోయింది. పిల్లలు పుట్టకుండా తనే పిల్స్ వాడితే పోయేది. అబ్బాయిలు వాడుకునే వాటి వల్ల ఒక్కోసారి ఇబ్బందులుంటాయి అని తన తోడి కోడలు చెప్పింది అని ఆలోచించింది గీతిక. చాలే, ఆలోచించాల్సిందేమీ లేదు అన్నాడు దేవ. ఒకవేళ కన్ఫర్మ్ అయితే అబార్షన్ చేయిస్తారా అన్నది గీతిక. నోర్ముయ్, అలాంటి మాటలెప్పుడు మాట్లాడకు. మన వల్ల పొరపాటు జరిగి అబార్షన్ చేయించుకోవడం ఎందుకు అన్నాడు దేవ. హమ్మయ్యా, బ్రతికిపోయాను. నాకది భయంగా ఉందండి. ఒకవేళ కన్ఫర్మ్ అయితే అబార్షన్ చేయించుకోమని అంటారేమో అని దిగులు పడుతూ ఉన్నాను. ఇప్పుడు నాకు ఏ భయం లేదు అన్నది గీతిక నవ్వుతూ. అంత నవ్వాల్సిన అవసరం లేదు. తల్లి అయిన తర్వాత కూడా చదవాల్సిందే, నేను వదలను అంటున్న దేవా వైపు చూసి నవ్వేసింది గీతిక. చదువుని నిర్లక్ష్యం చేయనండి. ఇదివరకంటే ఏమీ తెలీదు. ఇప్పుడు కృష్ణవర్మ, శ్రావణి అందరినీ చూస్తుంటే నిజంగా నాకు చదువు విలువ తెలిసింది. ఒక డాక్టర్గా కృష్ణవర్మ చేస్తున్న కష్టం, డాక్టర్ చదవాలని శ్రావణి తీసుకున్న నిర్ణయం నాకు నచ్చింది. అప్పుడే నేననుకున్నాను, నా భర్త నా చదువు విషయంలో తీసుకున్న జాగ్రత్తలు ఎంత విలువైన విషయం ఉందో అని. శ్రావణి పెళ్ళయ్యాక కూడా చదువుతోంది అంట.
అంటూ నవ్వేసింది గీతిక. దగ్గరగా చూసిన ప్రతిసారి నీలో నేను ఒదిగిపోవాలి అనిపిస్తూ ఉంటుంది. అది ఒక తపన అంటూ దేవా గీతికను హత్తుకుపోయాడు. వారిద్దరి ఆనందాలు అంచులు దాటి అలసిపోయి నిద్రపోయారు. కృష్ణవర్మ వెళ్తాను, నన్ను విడిచిపెట్టండి అన్నది శ్రావణి. మెడవంపులో ముద్దు పెట్టినప్పుడు ఏదోలా ఉంటుందట, అలా ఉందో లేదో నాకు చెబుతావా మరి అంటూ శ్రావణి మెడవంపుల్లో ముద్దు పెట్టాడు కృష్ణవర్మ. అబ్బా, తీయని బాధగా అనిపిస్తుంది, కావాలి పదే పదే అని కూడా అనిపిస్తుంది అంటూ కొంటెగా నవ్వుతున్న శ్రావణి కృష్ణవర్మ కళ్ళపై ముద్దులు పెట్టింది. చాలు కృష్ణ, కాసేపు హాయిగా నిద్రపోతే ఉదయాన్నే పూజ పట్ల మనకు శ్రద్ధ ఉంటుంది. అందుకే మనం తప్పనిసరిగా నిద్రపోయి తీరాలి. బాయ్ అంటూ కిందకు దిగేసింది శ్రావణి. అబ్బా అన్నాడు కృష్ణవర్మ. ఏమైంది అంటూ వెనక్కి వచ్చింది శ్రావణి. పెళ్లిలో ఎన్నో మంత్రాలు చదివించారు నాతో వేద బ్రాహ్మణులు. ఎప్పుడూ నిన్ను వదలను అని నేను ఎన్నో ప్రమాణాలు చేశాను. మరి నన్ను వదిలిపెట్టి నువ్వు వెళితే ఎలా? ఇద్దరం ఒకేసారి వెళ్ళాలి అంటూ ఉన్న కృష్ణవర్మ వైపు చూస్తూ అబ్బా కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి మీరు అంటూ బుంగమూతితో చూసింది శ్రావణి. శ్రావణిని ఎత్తుకొని మెట్లు దిగుతూ తన చేతులతో ఆమెకు చెక్కిలి గింతలు పెడుతూ నవ్విస్తూ ఉన్నాడు కృష్ణవర్మ. ఎవరైనా చూస్తే బాగోదు పతిదేవా అంటూ నవ్వింది కృష్ణవర్మ ముఖం వైపు చూస్తూ శ్రావణి. అందరూ హాయిగా నిద్రపోతున్నారు, నీకెందుకు చింత అంటూ కిందకి దిగాక శ్రావణిని కిందకు దించాడు కృష్ణవర్మ. సరే అయితే గుడ్ నైట్ అన్నది శ్రావణి. గుడ్ నైట్ ఇలా చేస్తే నాకు నచ్చదు అన్నాడు కృష్ణవర్మ. చేతులు కట్టుకొని బుంగమూతి పెట్టుకొని గుడ్ నైట్ అంటూ కృష్ణవర్మ పెదాలకు తన పెదాలను అందంగా అతికించి వెంటనే తీసేసి నవ్వేసింది శ్రావణి. ఉదయాన్నే రాధికా నిలయం కలకలలాడుతూ ఉంది. మేళ తాళాలతో మంగళ వాయిద్యాలతో. వ్రతానికి తీసుకున్న బట్టలు కూడా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఒకేలాంటి బట్టలు తీసుకున్నారు. మెరూన్ రెడ్ పట్టు చీరకు బంగారపు అంచు ఉన్న అందమైన ఖరీదైన వెయిట్ లెస్ పట్టు చీరలో అందంగా మెరిసిపోతూ ఉంది. వాటికి తగ్గ నగలు వేసుకున్న శ్రావణి. కృష్ణవర్మ అదే రంగు బట్టల్లో పట్టుబట్టల్లో మెరిసిపోతూ ఉన్నాడు. కృష్ణవర్మ దుస్తులకు ముత్యాల నగలను అమర్చారు అందంగా. శ్రావణి నగలు కూడా ప్రత్యేకమైన ముత్యాల అలంకరణతో ఉన్న నగలను ధరించింది. ముత్యాల జడను వేసుకుంది. అప్పటికే వేద పంతులు ఇద్దరు కూడా సత్యనారాయణ స్వామి వ్రతానికి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. రాజశేఖర నిలయం వారంతా రెడీ అయి వచ్చేశారు. రాధికా నిలయం బంధువులు, స్నేహితులు, సన్నిహితులతో కలకలలాడుతూ ఉంది. అన్నీ సిద్ధం చేసిన తర్వాత వధూవరులను పిలిచారు పంతులు గారు. కృష్ణవర్మ, శ్రావణి ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకొని అందంగా నవ్వుకొని ఒకరికొకరు బాగా నచ్చి మనసులో మెచ్చుకొని కళ్ళతో నీ ప్రేమను తెలుపుకొని పీటల వద్దకు నడిచారు. కృష్ణవర్మ శ్రావణి చిటికెన వేలు పట్టుకుంటే అందరూ నవ్వేశారు. పెళ్లి కొడుకు అల్లరి వాడైనా ఉండాలి, లేక బాధ్యత కలిగిన వాడైనా ఉండాలి అన్నారు పంతులు నవ్వుతూ. రవివర్మ నవ్వుతూ, అల్లరి అయినా బాధ్యత అయినా కలిగిన వాడు పెళ్లి కొడుకు మా కృష్ణవర్మ అంటూ నవ్వుతున్న రవివర్మ వైపు చూసి అందరూ నవ్వేశారు. దేవాముఖం కలకలలాడుతూ ఉంది. పదే పదే గీతిక వైపు చూసి మురిసిపోతూ ఉన్నాడు. అనుకోని అద్భుతమైన వరం అందింది. చెప్పాల్సిన సమయం కోసం కాస్త బిడియంతో ఒకరినొకరు చూసుకుంటూ నవ్వుకుంటూ ఉన్నారు. శుభవార్తను మనసులో దాచుకున్న గీతిక దంపతులు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.